టాలీవుడ్లో ఉమ్మడి కుటుంబం అంటే ముందుగా గుర్తొచ్చేది దగ్గుబాటి ఫ్యామిలీనే. ప్రముఖ నిర్మాత ramanaidu తనయులుగా ఇండస్ట్రీలో పాపులర్ అయిన నిర్మాత suresh babu, హీరో venkatesh దశాబ్దాల నుంచి కలిసే ఉంటున్నారు. పేరుకు అన్నదమ్ములే అయినా suresh babu, venkatesh మధ్య స్నేహితులకు ఉన్న చనువు ఉంటుందని, అన్ని విషయాలను వారు కలిసి చర్చించుకుంటారని ఇండస్ట్రీ వర్గాలు అంటుంటాయి. అందుకే ఇన్నేళ్లైనా వీరి మధ్య గొడవలు రాలేదని టాక్. అయితే తాజాగా suresh babu, venkatesh మధ్య ఆస్తుల పంపకం జరుగుతోందని ఇండస్ట్రీలో ప్రచారం జరుగుతోంది. ramanaidu ఉన్నంతకాలం ఈ ఇద్దరు ఆస్తుల పంపకం గురించి పట్టించుకోలేదని సమాచారం. కానీ ఎప్పటికైనా ఈ ప్రక్రియ జరిగి తీరాల్సిందే కాబట్టి ఇప్పుడు సామరస్యపూర్వకంగా ఆస్తుల పంపకం చేసుకుంటున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. రామానాయుడుకు హైదరాబాద్, చెన్నై, బెంగళూరుతో పాటు దేశంలోని పలు నగరాల్లో స్థిర ఆస్తులు ఉన్నాయని, వీటితో పాటు venkatesh, suresh babu ఆస్తులు మొత్తం లెక్కగట్టి పంపకం చేసుకుంటున్నారని తెలుస్తోంది. అయితే ఈ ప్రక్రియ అంతా అత్యంత గోప్యంగా జరుగుతుందని, ఈ కుటుంబ తప్పితే మరో వ్యక్తి ఇందులో ఇన్వాల్వ్ కావడం లేదని టాక్. తన తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తిలో కొంత తమ చెల్లెలికి కూడా ఇవ్వాలని దగ్గుబాటి బ్రదర్స్ భావిస్తున్నట్టు టాలీవుడ్ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. చూస్తుంటే ఇంతకాలం ఎంతో సామరస్యంగా కలిసి ఉన్న దగ్గుబాటి బ్రదర్స్ ఆస్తుల పంపకం విషయంలోనూ కూల్గానే సెటిల్మెంట్ చేసుకుంటున్నట్లు కనిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.